సో పట్టణ పేదలకు గృహ రుణ సబ్సిడీ కొత్త పథకాన్ని ప్రారంభిస్తున్న ప్రభుత్వం. ముఖ్యంగా 2024-25 సంవత్సరానికి గాను ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో మధ్యతరగతి వారి కోసం ప్రకటించిన కొత్త గృహ పథకం కింద సబ్సిడీ, వడ్డీ రేటు రాయితీలను కలిపి ఇవ్వటంపై కేంద్రం దృష్టి సారిస్తుందని ఆర్థిక సేవల విభాగ కార్యదర్శి వివేక్ జోషి గారు అయితే అన్నారు. గతంలో నిలిపివేసిన క్రెడిట్ అనుసంధానిత సబ్సిడీ పథకాన్ని కాస్త నవీకరించి కొత్త పథకం అమల్లోకి అయితే తేవాలని భావిస్తున్నట్లు తెలిపారన్నమాట. అందుకు సంబంధించిన విధి విధానాలపై అంతర్గత చర్చలు కూడా జరుగుతున్నాయన్నారు. పట్టణ ప్రాంతాల్లోని ప్రజల్లో పేదలు ఈ పరిధిలో వచ్చేలా చూస్తున్నట్లు జోషి పేర్కొన్నారు. అద్దె ఇల్లు, మురికివాడలు లేదా అనధికార కాలనీలో నివసిస్తున్న ప్రజలు సొంత ఇంటిని కొనుగోలు చేసుకునేందుకు, నిర్మించుకునేందుకు ప్రత్యేక పథకాన్ని తెస్తామని కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. క్రెడిట్ అనుసంధానిత సబ్సిడీ పథకంలోని అర్హతల వల్ల చాలా మందికి ఈ ప్రయోజనం అందడం లేదని చెప్పేసి గుర్తు చేశారు. కొత్త పథకం విధి విధానాలకు ఇంకా తుదిరూపు ఇవ్వలేదని చెప్పారనమాట. అయితే దీన్ని తుదిరూపు ఇచ్చిన తర్వాత ఈ కొత్త పథకం ద్వారా పట్టణాల్లో ఉండే పేదలకు గృహ రుణాలు అంటే గృహం కొనుక్కోవడం కానీ, ఇంటి కొనుక్కోవడం కానీ, లేదంటే ఇల్లు కట్టుకోవడానికి కానీ సబ్సిడీ మీద రుణం ఏ విధంగా ఇప్పించాలి ఏంటనేది అయితే విధి విధానాలు అయితే తయారవుతుంది అనమాట. తొందరలోనే కొత్త పథకం అయితే రాబోతుంది. సో వచ్చిన వెంటనే గైడ్లైన్స్ వచ్చిన మార్గదర్శకాలు వచ్చిన వెంటనే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.